హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. మరి హెల్దీ అని ఆయిల్ రెసిపీని మీ షేర్ చేస్తున్నాను అనుకోకండి. ఇది క్యాబేజీతో మనం శనగపిండి వాడకుండా రాగిపిండి వేసి చాలా హెల్దీగా పకోడీని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఒకసారి క్యాబేజీ పకోడీని శనగపిండితో కాకుండా రాగిపిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక 1 కప్ వరకు క్యాబేజీ తురుముని తీసుకోండి. ఇక్కడ నేను క్యాబేజీ తురుముని వాష్ చేసుకుని స్టెయినర్లో వేసుకుని ఇప్పుడు బౌల్లోకి వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చి తరుగు, అలాగే కరివేపాకుని కూడా వాష్ చేసి చిన్నగా కట్ చేసి అయినా వేసుకోండి. తర్వాత కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దామండి. ఒక 1 కప్పు వరకు రాగి పిండిని తీసుకున్నానండి. ఇక్కడ నేను శనగపిండికి బదులుగా రాగి పిండితో మనము ఇలా పకోడీ చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ని, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి డ్రై ఇంగ్రీడియంట్స్లో ఈ స్పైసెస్ మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత క్యాబేజీ ఇవన్నీ పిండి మిశ్రమాలన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోండి. క్యాబేజీ ఈ స్పైసెస్ పిండి మిశ్రమం అంతా కూడా కలిసే విధంగా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఈ టైంలోనే మనము సాల్ట్, చిల్లీ పౌడర్ సరిపోయిందా లేదా చూసుకొని యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా హెల్దీ అండి. అలాగే ఎప్పుడు మనం శనగపిండితో కాకుండా ఈ విధంగా రాగి పిండితో చేసి పెట్టామంటే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది. మీరు క్యాబేజీ లేదు అనుకుంటే ఆనియన్స్ వేసైనా కూడా ఈ పకోడాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని ఆయిల్లోకి వదలండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేస్తే మనకు పకోడీ అనేది క్రంచీగా వస్తుంది. పెద్ద పెద్దగా వేయకండి, కొంచెం చిన్న చిన్నగా వేస్తే పకోడీ అనేది చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తుంది. లోపలి వరకు కూడా కుక్ అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము గరిటెతో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బుడగలన్నీ కొంచెం తగ్గిన తర్వాత క్యాబేజీ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదండి, అప్పుడు మనం వీటిని ఆయిల్లో నుంచి స్టెయినర్లోకి తీసుకోవాలి.
ఈ విధంగా ఒక స్టెయినర్లోకి తీసుకొని కాసేపు ఒక ప్లేట్లో పెట్టామంటే ఆయిల్ అంతా వడిసిపోతుందండి. తర్వాత ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకుంటే మిగతా అంటే ఎగ్జిస్టింగ్ ఆయిల్ కూడా పేపర్ నాప్కిన్కి పోతుందనమాట. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా, అంత టేస్టీగా కూడా ఉన్నాయండి. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగతా పకోడీలను కూడా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. ఈ వర్షాకాలంలో ఎప్పుడు శనగపిండి యూస్ చేసి మిర్చీలు, ఆలు బజ్జీలు కాకుండా ఈ విధంగా రాగి పిండితో ఒకసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిదనమాట. రాగి పిండితో చాలా చాలా రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. ఒకసారి ఈ పకోడీని కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thanks for watching.